అలసిపోయిన మొత్తము ఫుల్ ట్రావెల్ చేసి వచ్చిన అనమాట. ఇప్పుడే 3 hours travel తర్వాత ఇంటికి చేరుకున్నా.
కడుపు నిండుతుంది,
నిండిపోతుందా? నేను కనిపిస్తే మా బాబమ్మ కడుపు నిండిపోతుంది అంట.
కడుపు నిండిపోతుంది బంగారు తల్లిని చూస్తే.
ఊరికైతే వచ్చినా, ఎందుకు వచ్చినా, ఏంటిది అంటే ఫుల్ వీడియో చూడాలి. నాకు ఇష్టమైన చిక్కుడుగాయని మా అమ్మ ఎట్లాంటిది తెలుసా, నాకు అసలు ఎట్లా ఇష్టం ఉండదో అట్లా వండింది అన్నమాట.
సాంబశివా నీ మహిమ ఎన్నటికీ తెలియదాయె.
Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలసిపోయిన మొత్తము ఫుల్ ట్రావెల్ చేసి వచ్చిన అనమాట. ఇప్పుడే 3 hours travel తర్వాత ఇంటికి చేరుకున్నా. సో ఎక్కడున్నా అనుకుంటున్నారా? నేనైతే ఊరికి వచ్చేసిన. సో ఒక చిన్న ప్రాసెస్ అయితే ఉంది, దానికోసం వచ్చిన. అదేంటిది అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. Let's start the show. ఇప్పుడు ఒక స్పెషల్ పర్సన్ని చూపిస్తా. ఫుల్ వెయిట్ చేస్తుంది నా కోసము, ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని. హాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికి. హాయ్ అను, మంచిగుర్రు అందరు మంచిగుర్రు అన్నాడు. మంచిగా అడిగి అందరు మంచిగుండ్రా అని అడుగు,
అందరు మంచుకున్నారా? సేమేనా? అంత సంతోషమేనా? మంచుకున్నారా?
మంచిగుండుర్రి.
మన్మలు మన్మరాళ్ళు మన్మడు అయ్యలు అంత మన అవ్వలు లక్ష్మీగాళ్ళ తల్లి చక్కని బాపు చిన్నోడు మంచుకున్నారా? బాయ్ బాయ్, పైలం పైలం, జాగ్రత్త జాగ్రత్త.
సో అట్లా అందరు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగుర్రు అని అడుగుతుంది మా బాపమ్మ.
నా తల్లి నా తల్లి నా ఆత్మగల తల్లిని కడుపు నిండుతుంది,
నిండిపోతుందా? నేను కనిపిస్తే మా బాపమ్మ కడుపు నిండిపోతుంది అంట.
కడుపు నిండిపోతుంది బంగారు తల్లిని చూస్తే. తినిపించిన
రాగానే ఫస్ట్ మా బాపమ్మనైతే కలిసిన, ఇంట్లోనే ఉండే ఫుల్ ఎమోషనల్ అయిపోయింది. కమ్మటి కూరలండి,
కమ్మడి కమ్మడి కూరలు, కమ్మడి కమ్మడి కూరలండి.
చికెన్ చికెన్ అండి. సో ఇక హాయ్ అమ్మా.
ఇసుకోలేస్తా అప్పుడు వస్తే
ఇట్లా తీసుకుంటాం అందరు ఇప్పేసుకున్నావు కదా.
ఏమో ఎదివరకు వస్తాను, ఎదివరకు వస్తానో ఏమో,
ఊరికైతే వచ్చినా, ఎందుకు వచ్చినా ఏంటిది అంటే ఫుల్ వీడియో చూడాలి. ఏం చేస్తున్నామా మరి రేపు మనం?
కొత్త
కొత్త అంటే ఏంది రేపు చెప్పు మొత్తం
ఎదివరకు వస్తానో ఏమో.
కొత్త బియ్యం రాగానే కొత్త పెట్టాలి.
పండునే రావడమే.
మంచిగా చెప్పమ్మా, అర్థమయ్యేటట్టు చెప్పు. ఎందుకు మళ్ళా
కొత్త బియ్యం కొత్త అడ్లు వస్తే కొత్త పెట్టాలి.
కొత్త ఒడ్లు పండిన తర్వాత, సో మాకు పొలం ఉంది కాబట్టి కొత్త
కొత్త కొత్త మంచి రోజు చూసి కొత్త అన్నం తిని ఆడికెళ్ళి ఎప్పుడు తిన్నా ఏం కాదు ఇక.
కొత్త బియ్యం వండడానికి ఒక మంచి రోజు, ప్రతిదానికి ఒక ముహూర్తం ఉంటుంది కదా. సో అట్లా కొత్త బియ్యం వండడానికి కూడా ఒక మంచి ముహూర్తం చూసి ఫస్ట్ కోతనా, ఫస్ట్ కోత వచ్చినాకనా,
ఎదివరకు వస్తానో ఏమో.
ఫస్ట్ కోత
ప్రతిసారి ఫస్ట్ కోత వచ్చిన ప్రతిసారి కొత్త పెడుతుంది మా అమ్మ. కొత్త బియ్యం రాగానే అమ్మనే కాదు అందరు పొలాలు ఉన్నోళ్ళైనా లేకున్నైనా ప్రతి ఒక్కరు ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము కొంతమందికి ఇస్తాం.
అమ్మనే కాదు అంతా పెడతారు, లేకున్నా పెట్టుకుంటారు. కొత్త బియ్యం వస్తాయి
ఒకవేళ మాయి రాలేవంటే వేరే వాళ్ళు మాకు ఇస్తారు.
పండినప్పుడల్లా.
సో అట్లా అందరం షేరింగ్ చేసుకొని కొత్త అనే ప్రాసెస్ ఒకరోజు జరుగుతుంది. సో రేపు మా వాళ్ళందరూ వచ్చి చిన్న ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది, అందరు వస్తారు కదా.
వచ్చి బెంగమేనాయవ్వా, నాకు ఇయ్యవా, నాకు ఇయ్యవా,
వచ్చినట్లేదు నాకు కొత్త అయినట్లేదు.
సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఖచ్చితంగా మీ ఊరు మీ వాతావరణం అన్నీ గుర్తొస్తాయి అనుకుంటున్నా.
అయ్యో నాకు ఇయ్యు, తాతమ్మకి ఇయ్యవా?
Keep watching. Isha.
ఎండిన కారం వేసిన బాపమ్మ తిన్నది కదా అని.
అట్లా జర్నీ తర్వాత ఇంకా అందరినీ కలిసి కొద్దిసేపు మాట్లాడేసి ఫుల్గా ఆకలిస్తుంది తిందామని చెప్పేసి కూర్చున్నా. యాక్చువల్గా నా ఫేవరెట్ కర్రీ చిక్కుడుకాయ బాగా అయ్యింది. కాకపోతే నాకు ఎండిన కారం కంటే చిక్కుడుకాయలో పచ్చి కారం వేసుకొని వండితే ఇంక ఇష్టము. దట్టు కొత్తిమీర అయితే కంపల్సరీ ఉండాలి. సో అవి రెండు కూడా మిస్ అయినాయి అనమాట. సో నాకు తిండి విషయంలో కొంచెం టేస్ట్ ఏం చేంజ్ అనిపించినా నేను తినకుండా నేను ఉంటా, కానీ కాంప్రమైజ్ అయిపోయి మంచిగా లేకుండా తినడం అయితే నా వల్ల కాదన్నమాట. కడుపైనా మార్చుకుంటా కానీ టేస్ట్ లేకపోతే నాకు నచ్చదు. బేసిక్గా మా అమ్మ కిరాక్ చేస్తుంది వంటలు. బట్ ఆ రోజు నా లక్ అంత జర్నీ తర్వాత వచ్చినా కూడా నాకు ఇంకా కర్రీ టేస్ట్ అయితే నాకు నచ్చలేదు, మరి మా వాళ్ళకైతే మంచిగా అనిపించిందట. సో ఇంకా హ్యాపీగా మంచిగా గడ్డ పెరుగు అయితే ఉంటుంది. కర్రీస్ బాగాలేకపోయినా ఊర్లో ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు, మంచి ప్యూర్ పెరుగు దొరుకుతుంది కాబట్టి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వచ్చిన ప్రతిసారి కూడా నాకు ఫస్ట్ మా అమ్మ అయితే తినిపించాలా, అంటే నెక్స్ట్ డే అట్లా ఇంకా 3-4 రోజులు ఉంటే కలిసి కూర్చొని తినడం కంపల్సరీ కావాలి కాబట్టి ఇంకా అమ్మ నాకు తినిపిస్తే తర్వాత తినాల్సి వస్తుంది కాబట్టి ఫస్ట్ రోజు అయితే కంపల్సరీగా నాకు అమ్మ తినిపించాలనిపిస్తుంది. అండ్ మధ్యలో ఇంకా వెళ్ళేలోపు ఏదైనా ఒక రోజు తినిపించాలని అనుకుంటే తినిపిస్తుంది అనమాట. సో అట్లా చాలా రోజుల తర్వాత వచ్చిన తర్వాత అమ్మ చేతితో తింటే అదొక రకమైన ఆనందము. సో ఇంకా మా పాపకు నేను తినిపిస్తున్నా, మా అమ్మ నాకు తినిపిస్తుంది. కర్రీ అయితే నచ్చలేదని చెప్పేసి గడ్డ పెరిగేసేసి ఇంకా అమ్మ నాకు తినిపిస్తూ ఉంటే నేను మా పాపకు తినిపిస్తున్నా. యాక్చువల్గా మా పాప నన్ను చూసి నేను బాగాలేదు అన్నా అని చెప్పేసి నాకు కూడా నచ్చలేదు అనుకుంటా అనే వరకు మా అమ్మ అయితే మామూలుగా కాదనమాట, నీకు నచ్చలేదు అన్నావని ఆమె కూడా అట్లనే చేస్తుంది అని చెప్పేసి. మ్యాక్సిమం ప్రతిసారి కూడా కొత్త అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఈసారి మా వాళ్ళకి వీలు కాలేదు. అండ్ ఇంకా నెక్స్ట్ కొన్ని ఇంపార్టెంట్ అకేషన్స్ వల్ల ఇమీడియట్గా ఆ రోజు అయితే చేసుకోవాల్సి వచ్చింది కొత్త. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కొత్త ఉంటుంది. సో ఆ రోజు నైట్ వచ్చిన మార్నింగ్ కొత్త కంప్లీట్ చేసుకుని బ్యాక్ టు హైదరాబాద్ అనమాట. మళ్ళీ పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి. సో ఆల్రెడీ మా పాప స్కూల్ రేపు పోతుంది, బాబును వదిలేసి వచ్చిన స్కూల్ పోవద్దని చెప్పేసి. అండ్ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి కదా, వన్ డేలో అటు ఇటు తిప్పడం ఎందుకని వదిలేసి వచ్చిన.
రైస్ కుక్కర్లో ఆయన బియ్యం పెట్టినాను.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా మా ఇంటికి వచ్చేసరికి నాకు ఇష్టమైన చిక్కుడుగాయని మా అమ్మ ఒకసారి చూడమ్మా, నాకు ఇష్టమైన చిక్కుడుగాయని మా అమ్మ ఎట్లాంటిది తెలుసా, నాకు అసలు ఎట్లా ఇష్టం ఉండదో అట్లా వండింది అన్నమాట. సో అది మంచిగా లేదని అక్కడ ఉన్న గ్లాస్లో అది మంచిగా లేదని చెప్పేసి పెరుగన్నం తినిపించింది. ఆ పెరుగన్నం ఎట్లుందంటే అమృతమే, ఇంకా ఫుల్లగా. ఫైనల్గా మా అమ్మ పాలు ఇచ్చింది. ఇవైతే చిక్కగా సూపర్గా ఉన్నాయి పాలు. సో అట్లా మొత్తానికి ఆల్ టైమ్ my favourite విలేజ్లో దొరికే చిక్కటి పాలు తాగేసి హ్యాపీగా పడుకుని రేపు పొద్దున మా అమ్మ ఏమేమి ప్రాసెస్ చేస్తుందో. రెండింటికి లేస్తావా మూడింటికి లేస్తావా అమ్మ?
రెండింటికి లేస్తే అవుతుందా పని? మరి
నాలుగింటికా?
4 కాదు 12.
రేపు నాకు కాదు, ఆమె లేచి చేసుకుంటుంది. నేనైతే ఎన్నింటికి లేవాలి రేపు ముందే నాకు
ఏంది దయ ఉన్న కాడికి లేవు.
దయనా చెప్పమ్మా, ఎన్నింటికి లేవాలి నువ్వు?
మరి నీకు ఎన్నిటికి దయ ఉట్టుకత్తా అన్నిటికి లేవు. ఎప్పుడు లేచినా ఎప్పుడు లేచి 5 వరకు వంటలు కావాలి, అన్నీ కావాలి.
సరే ఐదింటికి లేస్తే ఐదా? ఐదింటి వరకు వంటలన్నీ కావాలనంట, మరి నాకైతే తెలియదు.
ముగ్గులు వేసుకోవద్దా?
అవన్నీ నీ పనులు కదా. మా పాపమ్మ వండుతుంది. అట్లా మార్నింగ్ 4 కూడా అవ్వలేదు ఇంకా. లేచి చూసేసరికి మా అమ్మ పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంది, కలర్లు వేసింది, ముగ్గులు వేసింది, అవన్నీ కూడా చూపిస్తా. మార్నింగ్ 4 వరకు అన్ని పనులు కంప్లీట్ అయిపోయి పూజ చేస్తుంది. యాక్చువల్గా మా అమ్మకి పూజనే ఎక్కువ టైం పడుతుంది అనమాట. మినిమం 2 నుంచి 3 గంటలు చేస్తుంది. మొత్తం మునిగిపోతుంది అనమాట పూజలో. శివోమయమా శివోహము అంటారు కదా, సో అట్లా దేవుడి లో నిమగ్నం అయిపోతుంది అనమాట పూజలో. సో అట్లా మినిమం 2 నుంచి 3 గంటలు కావాలి. సో నేనైతే లేచి రిలాక్స్ అయినా. పొద్దు పొద్దున్న లేవాలంటే నిజంగా ఏడుపు వస్తుంది. దట్టు అమ్మ దగ్గర ఉన్నప్పుడు లేవాలంటే ఇంకా ఏడుపు వస్తుంది. ఇంకా లేచి నుంచి లేడీ పిల్లలాగా పనిచేయాలంటది అనమాట. పడుకున్నంతసేపు ఓకే, కానీ లేచినాక ఫటాఫట్ పని చేసుకోవాలని చెప్పేసి మా అమ్మ యొక్క సిద్ధాంతం అంటారు కదా, సో అది. సో అందుకే ఇంకా లేచి వెంటనే ఇంకా చేయాల్సిన పనులు అయితే స్టార్ట్ చేస్తున్నా. ప్రతి ఇంట్లో కూడా గృహప్రవేశం అప్పుడు కూరాడకుండా ఉంటుంది కదా, సో ఆ కూరాడకుండాని ప్రతి పండక్కి కూడా ఇట్లా సున్నము అవన్నీ కూడా బొట్లు పెట్టి అలంకరిస్తాం అనమాట. సో కూదియడం అంటారు అనమాట దీన్ని. సో పూదియడం అనుకుంటా, కూరాడును పూదియడం అంటారు. సో అట్లా సున్నం పెట్టి బొట్లు పెట్టి మొత్తం అంతా కూడా మంచిగా డెకరేట్ చేసి కుండకి పూజ చేసుకొని నైవేద్యం ఇప్పుడు మేము ఈరోజు కొత్త చేయబోతున్నాం కాబట్టి దానికి చేసినటువంటి వంటలన్నీ కూడా కూరాడుకు పెట్టి ఫస్ట్ నేను తిని ఇంట్లో వాళ్ళందరూ కూడా తినాలి. సో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈసారి మా అన్న వాళ్ళు, మా ఆయన ఇంకెవ్వరు రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చి ఫార్మాలిటీ అయితే కంప్లీట్ చేసి ఇంటికైతే వెళ్ళిపోబోతున్నా. సో అట్లా ఇంకా పొద్దు పొద్దున 4 o'clockకి లేచి ఇట్లాంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాము. మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళిపోవాలి. అండ్ that మేము పెట్టే రోజు అయితే కొత్త మార్నింగ్ 10 లోపు వంటలన్నీ కంప్లీట్ అయిపోయి దేవుడికి నైవేద్యం పెట్టి తినేసేయాలనంట. సో అందుకని చెప్పేసి ఇంకా తొందర తొందరగా 4 గంటల నుంచి స్టార్ట్ చేసేసినాం. ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. పూజ కంప్లీట్ అయిపోతే ఇంకా వంటలు చేసి నైవేద్యం పెట్టి తినేసి నేనైతే బయలుదేరడం అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ విలేజెస్లో ఉండే వాళ్ళైతే మీకు చాలా మటుకు కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మీరు చిన్నప్పుడు ఇట్లాంటివి చేసి ఉంటారు, ఇప్పుడు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి ఎందుకో ఇవన్నీ ఫార్మాలిటీస్ కూడా షేర్ చేయాలనిపించింది. అండ్ నా వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమందికి ఈ కొత్త ప్రాసెస్ తెలుసు, ఇంట్లో కూరాడు ఉంటుంది అనే విషయం కూడా చెప్పండి. అండ్ ఇంకొకటి చెప్పాలి, ఎవ్రీ ఇయర్ కూడా అట్లా ఎవ్రీ ఇయర్ మీన్స్ ప్రతి పండగకి కూడా ఇట్లా కూరాడిని పూజిస్తూ డెకరేట్ చేస్తూ ఉండడం వల్ల ఎవ్రీ ఇయర్ ఇంకా ఇంకా పెద్దగా అవుతూ ఉంటుంది అనమాట. నార్మల్ కుండ ఎంత పెద్దగా అయిపోయింది కదా గత కొన్ని సంవత్సరాల నుంచి. సో దీంతోనే ఇంట్లో లాభము, ఇల్లు కూరాడు ఎంత పెరిగితే ఇల్లు అంత పెరుగుతుంది అని చెప్పేసి చాలా పాటలు ఉంటాయి. సో ఆ పాటలు కూడా మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో కాదు, ఇంకొక పార్ట్ 2 వస్తుంది. సో దాంట్లో అయితే క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. మా వాళ్ళు వాడే పాటలు, కొత్తకు సంబంధించిన కొన్ని రిలేటెడ్ సాంగ్స్ అయితే ఉంటాయి. సో మ్యాక్సిమం ట్రై చేస్తా కవర్ చేయడానికి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది పార్ట్ 1, పార్ట్ 2 కూడా వస్తుంది. దాంట్లో అయితే ఒక్క కొత్త కాదు, ఈరోజు మా చుట్టుపక్కల మా అన్న వాళ్ళు కానీ వదినలు అందరూ, పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా ఈ రోజే పెట్టుకుంటున్నారనమాట కొత్త. సో అట్లా ఒక్కటి కాదు, దగ్గర దగ్గర 10 ఇళ్లల్లో కొత్త ప్రోగ్రామ్ అయితే ఉంది. ఒకవేళ ఒక్కళ్ళే ఉంటే అందరూ వాళ్ళ ఇంట్లో వెళ్ళి తింటారు. సో అందరూ ఒకటే రోజు కాబట్టి ఎవరి ఇండ్లలో వాళ్ళన్నమాట. సో అట్లా ఈ వీడియోలో కాదు కానీ నెక్స్ట్ వీడియోలో అయితే అవన్నీ కూడా పోస్ట్ చేస్తా. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు ఎట్లా అనిపించింది వ్లాగ్ చూసిన తర్వాత, అండ్ నా వ్లాగ్స్ ఎట్లా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి.
అట్లా కూరాడు కుండకు మొత్తం సున్నం పెట్టిన తర్వాత ఆ మూతకి కుండకి రెండింటికి కూడా బొట్లు పసుపు కుంకుమ పెట్టి మొత్తం డెకరేట్ చేసి పూలు కట్టి ఇంకా చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో అట్లా ప్రతి పండక్కి కూడా చేసుకోవడం అనేది మాకు ఫార్మాలిటీ, చాలామందికి తెలియదంట ఈ విషయము. సో అందుకే ప్రతిసారి కూడా చెప్పడానికి ట్రై చేస్తాను నా వీడియోస్ ద్వారా, అట్లీస్ట్ కొంతమందికైనా తెలుస్తుంది కదా అని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో అట్లా మాకే కాదు మా ఫ్యామిలీలో ఉన్న చాలామందికి మా ఇంటి దగ్గరలో అయినా అమ్మ వాళ్ళ సైడ్ అయినా కూడా దీని గురించి చాలా తెలుసు. నాకు తెలిసి సిటీస్లో చాలా చిన్న చిన్న కుండలే ఉంటాయి ఇంట్లో, మరి ప్రతి ఇయర్ చేంజ్ చేస్తారా మరి ఏంటిది నాకైతే తెలియదు. సో మేమైతే అట్లా కాదనమాట, ఎవ్రీ ఇయర్ కూడా చేంజ్ చేయడం అట్లా ఏమి ఉండదు. ఒక్కసారి గృహప్రవేశం అప్పుడు ఎప్పుడో ఉంటుంది కదా కుండ, సో అదే కంటిన్యూ అవుతుంది.
హర హర శివ శివ, గంగాజలం తెచ్చి నీకు అభిషేకం చేతుమయ్యా. సాంబ శివ నీ మహిమ ఎప్పటికీ తెలియదాయ్. సాంబ శివ నీ మహిమ ఎన్నటికీ తెలియదాయ. హర హర శివ శివ సాంబ శివ నీ మహిమ ఎన్నటికీ తెలియదాయ. హర హర శివ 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 హర హర.
ఏంది
ఏడ పెట్టాలి?
ఏంది ఇవన్నా ఉండనాడు జరుపుతా అయిపోయి
బయట
ఇట్లా.
బయట పెట్టన్నా.
పసుపు కుంకుమ వేసినావా? లేకపోతే మళ్ళీ ప్రసాదం.
ఈరోజు మా కొత్త స్పెషల్స్ 5 అవుతుంది, వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నా. 10 వరకు అయిపోవాలంట తినడము. సో ఎవరిని విలువలేదు, మేము ఇంట్లో చేసుకోవడమే కాబట్టి. అండ్ that మా అమ్మకి రోజు ఫుల్ ఫాస్టింగ్, ఏం తినదు. ప్రతిసారి కొత్త మా అమ్మకి అట్లనే కలిసి వస్తుంది. సో నాటు తోటకూర ఇదైతే ప్యూర్గా మనకి ఇది అసలు హైదరాబాద్లో కానీ సిటీలలో ఎక్కడ దొరకదు. పెద్ద పెద్ద ఆకులు అంటారు కదా, ఆ తోటకూర my favourite. So రెండు కూడా ఇప్పుడు నేనే చేసుకోబోతున్నాను, ఎందుకంటే మా అమ్మ వేరే పనిలో ఉంది కాబట్టి. అండ్ ఇవైతే వంకాయలు. అమ్మ వండొచ్చు కదా నువ్వు, పొయ్యి మీద వేస్తావా? నీ కట్ చేసేస్తా, అయిపోయింది కదా నీ పని.
అయిపోలేదు పూజ, ఆరతి వద్దా?
తెప్పిస్తావు.
ఇస్తా.
వంకాయలు, నాటు వంకాయలు. ముళ్ళు లేవేమన్నా? ముళ్ళు,
మూడు లంకాయలు తీసుకున్నాక కనపడ్డాయి.
అయ్యో ముళ్ళు ఉంటే ఇంకా బాగుంటుండే.
నేను కొన్నాక ఇచ్చి మళ్ళీ మీరు కొత్త పెట్టనా పెట్టనన్నది కూడా నాకు నమ్మకం లేకుండే.
పెట్టిన పెట్టకుండా ముళ్ళంకాయలు మంచిగా ఉంటాయి కదా.
కాదు తీసుకున్నా కదా, మళ్ళీ ఎక్కువ తీసుకుంటే వడితే మీరు వచ్చేది నమ్మకం లేదు కదా.
మిరపకాయలు, టమాటాలు ఇట్లాంటి షేప్లే దొరికాయి మనకు అసలు. Let's cook all this.
కొత్త స్పెషల్ చింతకాయల చారు. అవునా? మా వద్దుంటే టకటక ఇప్పటికి కూరలని అన్ని వాడెత్తుండే. మా వద్ద మిస్ అవుతుంది, తినడానికి టైంకి వస్తుంది కావచ్చు నాకు తెలిసి. అని వండే టైం ఈసారి నాకు తప్పలేదు, లేకపోతే ఇవన్నీ టకటకటకటకటక ఇప్పటికి వంటలు అయిపోతుండే, నేను లేచేలోపే అయిపోతుండే. సో అట్లా చూపిస్తా. ఒక 4-5 ఏనా చింతకాయలు.
అయ్యో నీకు తెలియదా?
సో మంచిగా చెట్టు నుంచి తెంపుకొచ్చిన చింతకాయలు, ఇంకా పచ్చిగా రోలు తెంపుకొచ్చి పచ్చి పచ్చి.
రవణ తెంపుకొచ్చిండు.
ఇగో ఇంకా ఆకులు కూడా పచ్చిగానే ఉన్నాయి. సో చింతకాయ చారు, తోటకూర, వంకాయ అంతేనా మన కర్రీ? గుమ్మడికాయ జస్ట్ వంకాయలు వేసేస్తా అంతే.
గుమ్మడికాయ ఉంది.
సో ఇవి అన్నమాట మా కొత్త రెసిపీస్ ఈరోజు నేనైతే కుక్ చేయబోతున్నా. నేను కట్ చేసి ఇస్తా అంటున్నా, మా అమ్మ పూజ అయిపోయేలోపు కట్ చేయడం అయిపోతే మా అమ్మ టకటక వండేస్తుంది, అంతేనా?
ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేయండి, నేను చేస్తా.
Thank you. మొత్తానికి మా అమ్మ చేస్తా అన్నది, ఎందుకంటే మనది మనం వండుకుంటే తినబుద్ధి కాదు కదా. సో అట్లా
దేవ నీకు నిక్షమంగళం, జాభిషేకమమ్ము బ్రోవు సామి మంగళం. ధరణి దోమ కొండలోన హరితమ్మ బాలదాసు కరుణతో రక్షించు మమ్ము ధరణి అందున. శ్రీ గణేశ దేవ నీకు నిక్షమంగళం, జాభిషేకమమ్ము బ్రోవు సామి మంగళం. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. చేసి ఇంకా నొక్కుతా కానీ నేను నాకు ఆరదీయ తెచ్చుకో.
మా అమ్మకి డిస్టర్బెన్స్ అవుతుందంట నేను వీడియో తీస్తే.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మా లక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
పసి బావైతే ఎత్తుకుందు మా లక్ష్మీ తల్లి పసిబా పాలవెల్లి.
పసిబాలవైతే ఎత్తుకుందు మా లక్ష్మీ తల్లి, పసిడి బొగ్గల పాల వెళ్ళి. ఎట్లా నిన్నెత్తుకుందు ఇట్లా రమ్మని చూపించి కోట్ల వరమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తు.
ఇది ఈరోజు వీడియో. ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా వస్తుంది. మా వాళ్ళందరూ కొత్త పెట్టిరు, ఎవరెవరు పెట్టిరు ఏంటిది అని చూడాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much for watching video. Bye bye.